హలో హాయ్ అండి, welcome back to Jyothi Sri seven. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. వీడియో ఏంటనుకుంటున్నారా? ఎండు మిరపకాయల గురించి అయితే ఇలా వీడియో అయితే చేశానండి. అసలు మిరపకాయలు తీసుకోవడంలో ఎలాంటి మిరపకాయలు తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే నేనైతే ఈ వీడియో తీశాను. ఇవి మేమైతే డైరెక్ట్గా తోట నుండి అయితే తీసుకొచ్చుకున్నాము. ఎలాంటి కల్తీ అయితే ఉండవు. మళ్ళీ ఇదేంటంటే కొత్త మిరపకాయ అండి, ఈ సంవత్సరం పండిందే. అలా తీసుకున్నామనుకో కారపొడి అయితే ఎర్రగా ఉంటుంది. ఇలాంటి కాయలు తీసుకుంటే టేస్ట్గా కూడా ఉంటుంది. మనకు మిరపకాయలు కొత్తవి పాతవి అనేవి ఇప్పుడైతే అమ్మచ్చే వాళ్ళ దగ్గర అయితే అసలు తేడా అయితే తెలియదు. ఎలా తెలుసుకోవడం అని అనుకుంటున్నారా? ఇలా వీడియోలో చూసిన మిరపకాయలు అయితే ఇవి తొడిమెలు చూడండి, తెల్లగా ఉంటాయి. కొత్త మిరపకాయ తొడిమె వేరే ఉంటుంది. ఏసీలో పోసినవి కాయ రెడ్గా ఉంటుంది, కానీ తొడిమె మాత్రం నల్ల కలర్లో ఉంటుంది. అది మాత్రం మనకైతే తేడా తెలుస్తుంది. ఈ మిరపకాయ చూడండి, కలర్ మాత్రమే ఎర్రగా కాకుండా తొడిమె కూడా తెల్లగా కలర్లో ఉండే వరకు మనకు కొత్త మిరపకాయ అనేది తెలిసిపోతుంది. అమ్మచ్చే వాళ్ళు పాత మిరపకాయలు తెస్తారు. అవి ఏసీలో ఉండడం వల్ల ఎర్రగా ఉంటాయి, కానీ తొడిమె నల్లగా ఉంటుంది. ఆ విధంగా అయితే మనము పాత మిరపకాయనైతే ఈజీగా తెలుసుకోవచ్చు. అందుకోసమని మనమైతే కొత్త మిరపకాయలు కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా ఇలా చెక్ చేసుకొని అయితే మనకు వీలైతే దగ్గరలో ఎక్కడన్నా రైతులు పండించిన దగ్గరికి వెళ్ళి అక్కడ మనమైతే తీసుకున్నామనుకో, ఒక పది రూపాయలు ఎక్కువ అయినా సరే ఇలాంటి కొత్త కాయలు తీసుకున్నామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది కారం. కారపొడి కూడా ఎర్రగా ఉంటుంది మంచిగా. మనము ఇప్పుడు వచ్చేది ఏంటంటే మామిడికాయల సీజన్ కాబట్టి చట్నీలకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా సన్న కార మిరపకాయలు తీసుకోకుండా ఇలాంటి కొంచెం దొడ్డున్న కాయలు అయితే తీసుకున్నామనుకో కారం కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సన్నకాయ అయితే కారం ఉంటుంది అని అనుకుంటారు, కానీ టేస్ట్ ఉండదు, కడుపులో మంటలాగా వస్తుంది. అలాంటి కాయలు అయితే అస్సలు తీసుకోవద్దు. కొంచెం దొడ్డున్నాయి ఇలా తోటకాయలు కాకుండా మంచిగా మీడియం సైజ్ అయితే తీసుకున్నామనుకో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కూరలకైనా నాన్ వెజ్లకైనా మనం చట్నీలకైనా. ఇప్పుడైతే ఆవకాయ పెడతాం కదా, నెక్స్ట్ వచ్చే సీజన్ అదే కాబట్టి దాంట్లో కూడా ఈ కాయలు అయితే సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది కారం. నేనైతే ఇంట్లోకి అలాగే ఆవకాయలు కూడా రెండింటికి యూజ్ అవుతాయని అయితే ఈ విధంగా డైరెక్ట్గా తోట వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. మనం బయట కొనుక్కున్నాం అనుకో మనం తీసుకున్న వెయిట్ కంటే తక్కువ ఇస్తారు. అక్కడైతే వాళ్ళు జోకే విధానంలో కూడా కరెక్ట్గా జోకుతారు. ఇంకా కొన్ని కాయలు ఎక్కువే వస్తాయి కానీ మనకైతే తక్కువ రావు. పది రూపాయలు ఎక్కువ అయినా మనకైతే మంచిగా పర్ఫెక్ట్గా కాయలు అయితే కల్తీ లేకుండా ఇస్తారు. చూడండి ఎంత ఎర్రగా మంచిగా ఉన్నాయి.
కాయలు కూడా ఎక్కువ మెత్తగా లేవు. అమ్మచ్చే వాళ్ళైతే పదనేసి వాళ్ళైతే వాటర్ చల్లి తీసుకురావడం వల్ల పచ్చి పచ్చిగా ఉంటాయి. వెయిట్ కూడా తక్కువ వస్తుంది. జోకడంలో కూడా మోసం చేస్తారు. మనమైతే ఇలా డైరెక్ట్గా రైతు దగ్గర తీసుకోవడం వల్ల రైతులకు కూడా మంచిగా కొంచెం మనము హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. మనకు కూడా లాభం ఉంటుంది, వాళ్ళు లాభపడతారు. మధ్యలో దళారుల్లో లాభపడే కంటే ఇలా రైతుల దగ్గర డైరెక్ట్గా కొనుక్కున్నాం అనుకో, రైతులకు కూడా మంచిగా ధర డైరెక్ట్గా అంది, వాళ్ళు కూడా లాభాలు పొందుతారు. ఈ విధంగా మనకు లాభం ఉంటుంది. మిరపకాయలను అయితే సెలెక్ట్ చేసుకోవడంలో ఈ విధంగా అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియో మీకైతే యూజ్ అవుతుందని అయితే తీసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు.